Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? యాక్చువల్గా ఈరోజు అయితే వీడియో చాలా లేట్ అయిపోయింది. ఈ వ్లాగ్ అసలు సండే వ్లాగ్ అనమాట. ఈరోజు నేను ట్యూస్డే పోస్ట్ చేస్తున్నాను. ఈరోజైతే సండే రోజు అయితే అమ్మవారికి నైవేద్యాలు పెట్టామన్నమాట. యాక్చువల్గా శనివారం పెట్టాలి, నాకు కొంచెం కుదరలేదు, శనివారం అవ్వలేదని నేను ఆదివారానికి షిఫ్ట్ చేసుకున్నాను. ఇప్పుడైతే మొత్తం అన్ని వంటలు స్టార్ట్ చేశాను. మార్నింగ్ 6:30కే స్టార్ట్ చేస్తాను. వంటలు అయితే వచ్చేసి ఆనపకాయ తెలగపిండి, దొండకాయ కారం కూర, ముద్దపప్పు, ముక్కల పులుసు, బూరెలు వండాను. నెక్స్ట్ మిగతావన్నీ కామన్ కదా. వీడియో వ్లాగ్ కంటిన్యూ
ఇంకా ముక్కల పులుసు అయితే పెట్టాలి. అది పక్కన బూరెలు అయిపోయాక ముక్కల పులుసు పెడదామని ముక్కలని తరిగేసి పెట్టుకున్నాను, అది ఒకటి పెట్టాలి. ఈలోపు దేవుళ్ళని అది అలంకరించుకుని దేవుళ్ళని చూసుకోవాలన్నమాట. ఈరోజైతే చాలా పని ఉంది, అవ్వట్లేదు. అంటే బూరెల సెక్షన్ ఉంటే అవ్వదులేండి, ఎక్కువ వేయాలి కదా బూరెలు. అమ్మవారికి నైవేద్యానికి 11, తర్వాత ఇంట్లోకి మా ఆడపడుచు వాళ్ళకి కొన్ని ఇవ్వాలి కదా, కొంచెం టైం పడుతుంది. ఇవి నిన్నే పెట్టుకోవాలి అసలు నైవేద్యాలు, కానీ నిన్న నాకు వీలవ్వలేదు పెట్టుకోవడానికి. మొన్న జాతరది చూసి వచ్చి నైట్ లేట్ అయిపోయింది, పడుకునేటప్పటికి 2-3 అయిపోయింది, 2:30 అలా అయిపోయింది. ఇంకా నాకు ఓపిక లేదు, అందుకని ఇంకా నేను వేయలేదు, చేయలేదు. అదే ఆదివారం కూడా చేసుకోవచ్చు కదా నైవేద్యాలని, అందుకని ఇప్పుడు చేస్తున్నాను అనమాట. ఇవాళ ఆదివారం. చాకలాలకి ఇస్తారు కదా, ఆవిడైతే 12కి వస్తానన్నారు. 12 అంటే ఇప్పుడు టైం ఎంత అయింది, 9:45 అయింది. ఇంకా చాలా టైం ఉంది కదా అని స్లోగా చేస్తున్నాను. అయినా మొదలు పెట్టడం అయితే పొద్దున్నే మొదలు పెట్టేశాను, మళ్ళీ లేట్ అయిపోతుంది. ఇవైతే నేను నూకబూర్లు వేసాను, అంటే ప్రసాదం బూర్లు అంటారు, ప్రసాదం బూర్లు అయితే వేసాను. ఇదిగో, ఎందుకంటే పెళ్ళింట్లో ఉంటే అసలు నాకు పని అవ్వదు. అంగో మొదలుపెట్టింది చూడండి, అలా అరుస్తూ ఏదో గోల పెడుతూ ఉంటుంది. మళ్ళీ ఉండాలి కదా, మేము ముట్టుకోము, మేమే మళ్ళీ ఉంటాం కదా. ఇంకా అమ్మవారిని రెడీ, అమ్మవారిని అది పెట్టి అమ్మవారిలాగా పెట్టి చేసి నైవేద్యం అది పెడతాను. ఆకు కోసుకొచ్చాను ఇప్పుడే. ఈ ఆకుని నీట్గా క్లీన్ చేసి ఆకులు అమ్మవారికి నైవేద్యాలన్నీ పెడతాము. వీడియో మొత్తం కంటిన్యూ అవుతుంది, వ్లాగ్ చూడండి ఫ్రెండ్స్.
ఇంకా రోజు ఈవినింగ్ అయితే మా వారు ఖాళీగా ఉన్నాను కదా వెళ్దాం పదా చింతలూరు అన్నారు. సో మళ్ళీ రెండోసారి అయితే చింతలూరు వెళ్ళాము, వెళ్తున్నాం అనమాట ఇప్పుడు. యాక్చువల్గా ఆ రోజు సండే అవ్వడం వల్ల చాలా ఎక్కువ మంది జనాలు ఉన్నారు, చాలా రద్దీగా ఉంది. చూడండి, అసలు బైక్ పార్కింగ్కి ప్లేస్ లేదు, వెళ్ళడానికి కూడా చాలా టైం పట్టింది లోపల వెళ్ళడానికి కొత్తూరు సెంటర్ నుంచి. అసలు చాలామంది అంటే సండే కదా, ఇంకా క్లోజ్ అయిపోయి దగ్గరికి వచ్చేస్తుంది కదా, అందుకని చెప్పి అందరూ ఇంకా వెళ్ళిపోతున్నారు అనమాట. దానికి తోడు అసలు వర్షం వల్ల రోడ్లు బాగా పాడైపోయాయి, అంటే మట్టి మట్టిగా చాలా చిరాగ్గా అనిపించాయి అన్నమాట రోడ్లు కూడాను.
చూడండి ఎంత బాగుందో. మా పిల్లాడైతే ఈ మంత్ 27 వస్తాడు. వాడు వచ్చాక వెళ్దామని మేము అనుకున్నాం, కానీ ఈ లోపు మామూలుగా ఒకసారి వెళ్దాంలే అని వెళ్ళాము. అస్సలు బాబోయ్ ఎంతమంది జనాలు ఉన్నారో చూడండి. లైన్లు ఎన్ని లైన్లు ఉన్నాయో. ఇవన్నీ కూడా దర్శనం లైన్లు అండి. సండే కదా, అందరికీ హాలిడే, పిల్లలందరినీ తీసుకొస్తారు. దర్శనం అంతా అయిపోయాక మేమైతే చాట్ తింటున్నాం అనమాట. నెక్స్ట్ అయితే ఇంకో పిల్లకి చైన్లు ఏమైనా తీసుకుందామని అక్కడ చూస్తున్నాను. అక్కడ 50, 30 అలా ఉన్నాయి. ఇదైతే ఈ పొట్టిదైతే దానికి ఐస్ క్రీమ్ కావాలని నుంచునుంది. మా ప్రాబ్లం ఏంటంటే సీజన్ బాగాలేదు కదా, ఐస్ క్రీమ్ ఎందుకని మేము ఐస్ క్రీమ్ ఇప్పించేద్దన్నాను. కానీ దాని గోల భరించలేక మా వారైతే ఐస్ క్రీమ్ ఇంకా తీసుకున్నారు. అలా జెయింట్ వీల్ అది చూసుకుంటూ అలా స్లోగా ఐస్ క్రీమ్ అది తింటున్నాం అనమాట. నెక్స్ట్ అయితే మేము పల్లీలు తీసుకున్నాము. వేడివేడిగా పల్లీలు బాగున్నాయి కదా అని చెప్పేసి ఇంకా అక్కడ పల్లీలు ఉంటే అవి కూడా 20 రూపీస్ కట్టించుకున్నాము. చూడండి అతను భలే చేస్తున్నాడు. మా పిల్లకి పల్లీలు అంటే ఇష్టము ఇవి, ఎందుకంటే అందులో నిమ్మకాయ అది పిండి ఇస్తారు కదా, దీనికోసం కారం వేయించుకుంటే అంటే వేయించాము, లైట్గా వేయించి ఇచ్చామన్నమాట. అక్కడ చిన్న బకెట్ ఉంది, ఆ బకెట్ 20 రూపాయలట. అస్సలు ఇంకోటి వేయమన్నా కూడా వేయనన్నాడు అతను. నెక్స్ట్ అయితే బ్యాంగిల్స్ తీసుకున్నాను నాకు మా పిల్లకి. ఇక్కడ ఈ బ్యాంగిల్ స్టోర్లోను చాలా బాగున్నాయి ఇక్కడ బ్యాంగిల్స్ అన్నీ కూడాను. నాకు ఒక 3 జతలును పిల్లకు 3 జతలు తీసుకున్నాము. నెక్స్ట్ అయితే ఇది ఎప్పుడైనా చూసారండి? మ్యాక్సిమం చాలామంది చూసి తినే ఉంటారు. ఇది సాగే జీళ్ళు అంటారు. దీన్ని ఇలా ప్రాసెస్ కింద చేస్తారు. మొత్తం వీడియో తీద్దాం అనుకున్నాను కానీ అప్పటికే అది అయిపోయిందని చెప్తున్నారు ఆయన. సాగది అప్పటికే అయిపోయింది, ఇంకెంతో లేదని చెప్తున్నారు. సరే ఇంకెంత ఉంటే అంతే వీడియో షూట్ చేద్దామని చూస్తున్నాను అనమాట. అడుగుతున్నారు ఏంటి ఎందుకు తీస్తున్నారు అన్నీ అని చెప్పాను. సాగజీళ్ళు అయితే తీసుకున్నారు మా వారు, అందుకని తీసాను. ఆయనకి ఇష్టం అని చెప్పేసి ఇంక వీడియో క్లిప్ కూడా తీసాను అనమాట. Next today vlog friends, thank you for watching the video. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.